చేతనైతే సాయం చేయాలి, లేదా మా దగ్గర లేవని చెప్పి వెళ్ళిపోవాలి. సరే కదా, ఉచితంగానే వస్తుంది కదా, ఒక సలహా ఇచ్చేద్దాం అని ఇస్తే ఇలాగే పరువు పోతుంది. ఏంటి పొద్దున్నే ఏంటో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నాకు తెలిసిన ఒక సిస్టరు డిగ్రీలో జాయిన్ అవుతుంది. జాయినింగ్ ఫీజు ఇంకా కాలేజ్ ఫీజుల కోసం వాళ్ళ అమ్మగారు అయితే ఒక అతన్ని వడ్డీకి డబ్బులు ఇచ్చి అతని దగ్గరికి వెళ్ళి అప్పు అయితే అడిగారట. ఆయన దగ్గర లేవో లేకపోతే ఇవ్వడం ఇష్టం లేదో కానీ ఆయన ఒక ఉచిత సలహా అయితే ఇచ్చారంట. ఎందుకమ్మా ఆడపిల్లల్ని చదివించడం, డిగ్రీకి వచ్చేసింది కదా, పెళ్లి చేస్తే నీ గుండె మీద బరువు తీరిపోతుంది కదా, తన బతికే తను బతుకుతుంది కదా, ఏదో ఒకలాగా కూలి పనో నాలుగు పనో చేసుకొని అని చెప్పేసి ఒక సలహా అయితే ఇచ్చారంట. దానికి ఆంటీ ఇచ్చిన సమాధానం, నాకు నా కూతురేమి గుండె మీద బరువు కాదు, ఈ రోజుల్లో మగపిల్లల కన్నా ఆడపిల్లలు ఏమీ తీసిపోలేదు, వాళ్ళే బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళే ముందుగా కూడా సెటిల్ అవుతున్నారు, ఇటు అత్తింటి వాళ్ళని పుట్టింటి వాళ్ళని కూడా బాగా చూసుకుంటున్నారు, నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే మానేస్తే నేను ఎక్కడైనా తెచ్చుకుంటాను, కానీ ఇలాంటి సలహాలు అయితే నాకే కాదు ఎవరికి ఇవ్వద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారంట. ఆంటీ ఇచ్చిన సమాధానం ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ వేసుకోండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.